Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రిపబ్లిక్ డే సందర్భంగా కామన్ మ్యాన్కి కొన్ని క్వశ్చన్స్ రేజ్ అవుతాయి, కొన్ని డౌట్స్ రేజ్ అవుతాయి. రాజ్యాంగము అమల్లోకి వచ్చిన రోజు మనము రిపబ్లిక్ డే అనుకుంటాము, ఆ ఫెస్టివల్ చేసుకుంటాము. అయితే 1950 జనవరి 26వ తారీఖున మనకు రాజ్యాంగము అమల్లోకి వచ్చింది. సరే, ఎప్పుడో అంటే 75 సంవత్సరాల క్రితం రాజ్యాంగము రాయబడినది. మనం రాజ్యాంగం గురించి మాట్లాడేటప్పుడు ఏం చెప్తామంటే, రాజ్యాంగంలో ఎట్లా అయితే చెప్పబడిందో అదే విధంగా దేశ పరిపాలన చేయాలి అని కామన్ మ్యాన్ అనుకుంటాడు. నేను కూడా అనుకుంటున్నాను. కానీ ఎప్పుడో 75 ఏళ్ల క్రితము రాసిన రాజ్యాంగము ఆ సందర్భానికి, ఆ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఉండేది. అప్పటి పరిస్థితులను బట్టి వాళ్ళు రాజ్యాంగం రాశారు. సరే, 75 ఏళ్ళు అయ్యాయి. ఇప్పుడు మరి రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చేయవచ్చునా, అంటే రాజ్యాంగాన్ని ఏమన్నా మార్చవచ్చునా, సవరణ చేయవచ్చునా అన్న విషయం మీకు నాకు రావచ్చు. దాన్ని క్లారిఫై చేద్దాము అన్న ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. తప్పనిసరిగా రాజ్యాంగాన్ని సవరించవచ్చును. దీన్ని రాజ్యాంగ సవరణ అంటారు. అంటే రాజ్యాంగం అంటే చాలా పెద్దది. ఇక్కడ ప్రపంచంలోకెల్లా పెద్ద రాజ్యాంగము లిఖిత రాజ్యాంగము అంటారు. దాంట్లో ఇప్పుడైతే 485 షెడ్యూల్స్, 25 పార్ట్స్, అట్లాగే 12 షెడ్యూల్స్ ఉన్నాయి. వాటి గురించి ఎప్పుడన్నా చెప్పుకుందాం. అయితే వాటిలో ఏదైనా ఆర్టికల్లో కానీ, ఏదైనా షెడ్యూల్లో కానీ, ఏదైనా పార్ట్లో కానీ సవరించాలి రాజ్యాంగాన్ని అంటే ఎట్లా అన్న విషయం వస్తే, రాజ్యాంగంలో ఏదైనా ఒక అంశాన్ని సవరించడానికి ఒక క్లాజ్ ఉంది, ఒక ఆర్టికల్ ఉంది. ఆ ఆర్టికల్ ద్వారా రాజ్యాంగంలోని కొన్ని అంశాలను మనం సవరించుకోవచ్చును. అది ఆర్టికల్ 368. 368వ ఆర్టికల్లో రాజ్యాంగాన్ని ఏ విధంగా మార్చవచ్చునో స్పష్టంగా చెప్పడం జరిగింది. రాజ్యాంగంలో ఏదైనా ఒక అంశాన్ని సవరించడానికి మూడు రకాలైన పద్ధతులను ఇక్కడ పేర్కొనడం జరిగింది. 3 types of constitutional amendments. అయితే ఇండియన్ కాన్స్టిట్యూషన్ పూర్తిగా మార్చడానికి వీలు కానిది అన్నట్టుగా లేదు, పూర్తిగా ఎప్పుడు పడితే అప్పుడు మార్చడానికి వీలైనది అన్నట్టుగా కాకుండా కొన్ని అంశాల్లోనేమో రిజిడ్ అంటే దృఢంగా ఉంటుంది సవరించడం రాజ్యాంగాన్ని, కొన్ని విషయాలనేమో సింపుల్గా ఉంటుంది రాజ్యాంగాన్ని సవరించడం. ఉదాహరణకు అమెరికా రాజ్యాంగము సవరించడం చాలా కష్టము. దాన్ని మనము రిజిడ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ అమెరికా, దృఢ రాజ్యాంగము అంటాం. ఉదాహరణకి ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి మీతో నేను చెప్తున్నా. అదేంటంటే 1789 మార్చ్ 4న వాళ్లకు అమెరికా USA వాళ్లకు రాజ్యాంగము అమల్లోకి వచ్చింది. ఇప్పటి వరకు కేవలము 27 సార్లు మాత్రమే రాజ్యాంగ సవరణ చేశారు. అప్పటి పాత పద్ధతులనే ఇప్పటికీ పాటిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే రాజ్యాంగాన్ని మార్చడం చాలా కష్టం. ఎప్పుడైనా టాపిక్ మీరు కావాలనుకుంటే అమెరికా రాజ్యాంగం గురించి నేను క్లియర్గా చెప్పడానికి నాకు అభ్యంతరం ఏమీ లేదు. అయితే ఉదాహరణకు మీకు చెప్తున్నాను, ప్రతి 4 ఏళ్లకు అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరుగుతాయి. అక్కడ అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగే విధానం చూస్తే మనకు పిచ్చి పడుతుంది. అంత కాంప్లికేటెడ్గా ఉంటుంది, చికాక్గా ఉంటుంది. ఎప్పుడో 300 సంవత్సరాల క్రితము పేర్కొన్న విధంకే ఇప్పటికి కూడా మార్చడానికి వీలు లేకుండా అదే పద్ధతిని పాటిస్తూ ఉన్నారు. సరే, పూర్తిగా అమెరికా పద్ధతి కాకుండా అట్లాగే సింపుల్ మెజారిటీతో కూడా రాజ్యాంగాన్ని మార్చడానికి వీలైన దేశం ఏదైనా ఉంది అంటే అది ఇంగ్లాండ్. అమెరికా రాజ్యాంగము దృఢమైనది, సింపుల్ కాన్స్టిట్యూషన్ ఏమో యూకేది. ఈ రెండు పద్ధతులను మనము స్వీకరించాము భారతదేశ రాజ్యాంగ సవరణ యందు. ఒకటి, అమెరికా రాజ్యాంగం దృఢమైనది, ఇంగ్లాండ్ది అదృఢమైనది, సింపుల్ అని చెప్పాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సింపుల్ మెజారిటీతో రాజ్యాంగాన్ని ఏ విధంగా సవరించుకోవచ్చు, ఏ ఏ అంశాలను సవరించుకోవచ్చును అన్న విషయాన్ని మనం కనుక చేస్తే, రాజ్యాంగంలో రాష్ట్రాలు భారతదేశంలో ఏ విధంగా ఏర్పడతాయి అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది ఫస్ట్ షెడ్యూల్లో. అయితే రాజ్యాంగములో రాష్ట్రాలు ఏర్పడే విధానము, వాటి పేరు మార్చే విధానము, రాష్ట్రాల యొక్క సరిహద్దులను మార్చడానికి, అట్లాగే కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడానికి కూడా సింపుల్ మెజారిటీ సరిపోతుంది. అంటే మనకు 2014లో తెలంగాణ రాష్ట్రము ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్ నుంచి విడగొట్టి కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇలా కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం పెద్ద కష్టమైన పని కాదు. అంటే రాష్ట్రాలను ఏర్పాటు చేసే అధికారం పూర్తిగా పార్లమెంటుకే ఉంది with simple majority. Simple majority అంటే రాజ్యసభలో, లోక్సభలో సభ్యులు ఎంతమంది అయితే హాజరయ్యారో అంతమందిలో 50+1%. ఉదాహరణకు లోక్సభలో 545 మంది సభ్యులు ఉన్నారు, దాంట్లో 500 మంది హాజరయ్యారనుకోండి. అయితే 500 మంది హాజరయ్యారంటే 251 మంది ఆ రాజ్యాంగ సవరణకు ఆమోదిస్తే లోక్సభలో, తర్వాత ఇదే లోక్సభలో ఆమోదించిన బిల్లు రాజ్యసభకు పోతుంది. రాజ్యసభలో కూడా సేమ్ ఇదే పద్ధతి, సింపుల్ 50+1%. అక్కడ కూడా ఆమోదించిన పిమ్మట, అంటే రాజ్యసభలో మరియు లోక్సభలో ఆమోదించిన పిమ్మట రాష్ట్రపతి సంతకముతో గెజిట్లో ముద్రించబడిన తర్వాత అది అమల్లోకి వస్తుంది. అంటే ఈ రకంగా రాజ్యాంగ సవరణ సింపుల్గా చేసే పద్ధతి లోక్సభలోనే ప్రవేశపెట్టాలన్నది ఏమీ లేదు, రాజ్యసభలో కూడా ప్రవేశపెట్టవచ్చును. కాబట్టి ఇది కొత్త పద్ధతి అంటే సింపుల్ మెజారిటీతో సవరించవచ్చును. అట్లాగే రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, స్పీకర్లకు, అట్లాగే వారి జీతభత్యాలు, అనేక అంశాలు, రాష్ట్రాల యొక్క పేర్లు మార్చడం, సరిహద్దుల పేర్లు మార్చడం, ఇవన్నీ కూడా సింపుల్ మెజారిటీతో చేయవచ్చును. ఇదొక పద్ధతి. ఇక రెండోది దృఢమైన పద్ధతి. ఇది ముఖ్యంగా రాష్ట్రాలకు సంబంధించిన అధికారాలను కేంద్ర ప్రభుత్వము తీసుకోవాలి అంటే, లేదా రాష్ట్రాల యొక్క పన్నుల విషయంలో మార్పులు చేర్పులు చేయాలంటే దృఢమైన రాజ్యాంగ సవరణ చేయాలి. ఇది రెండో పద్ధతి. ఉదాహరణకు జిఎస్టి సవరణ అంటే, జిఎస్టి అంటే రాష్ట్రాలకు సంబంధించిన పన్నులు కూడా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తున్నాయి. పన్నుల పద్ధతిలో మార్పులు వచ్చాయి. వ్యాట్ పద్ధతి పోయి జిఎస్టి పద్ధతి వచ్చింది మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. అంతకుముందే ప్రయత్నాలు జరిగాయి, సరే ఇది అమల్లోకి వచ్చింది. కాబట్టి రాష్ట్రాలకు సంబంధించిన అంశం కాబట్టి ఈ రాజ్యాంగ సవరణ దృఢంగా ఉంటుంది. ఎట్లా అంటే ఈ బిల్లును కూడా లోక్సభలో ప్రవేశపెట్టవచ్చును లేదా రాజ్యసభలో కూడా ప్రవేశపెట్టవచ్చును. ఏంటంటే ఉదాహరణకు లోక్సభలో 500 మంది సభ్యులు ఉన్నారనుకోండి. 500 సభ్యులు ఉంటే హాజరైన సభ్యులలో 2/3 మెజారిటీ సభ్యులు ఆ బిల్లును ఆమోదించాలి. అంటే 100లో 66%. ఇక మీరే 500 మంది అంటే మీరే అంచనా వేయండి, ఆ లెక్క నాకు అనవసరం. అంటే సభ్యులలో 2/3 మెజారిటీ ఆమోదించాలి. తర్వాత లోక్సభలో ఎంతమంది సభ్యులైతే ఉన్నారో వారిలో ఆ సభ్యుల సంఖ్యలో 50+1% కూడా కంప్లీట్ కావాలి. అంటే లోక్సభ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో ఆ సభ్యులలో 50+1 సభ్యులు ఆమోదం కూడా ఉండాలి. 2/3 మెజారిటీ కావాలి. లోక్సభ సభ్యులలో వాళ్ళు హాజరైనా హాజరు కాకపోయినా కూడా 50+1% కావాలి. అప్పుడే ఇదే పద్ధతి లోక్సభలో అయిన పిమ్మట రాజ్యసభలో కూడా ఇదే పద్ధతిని అనుసరించి లోక్సభ రాజ్యసభ ఆమోదించిన పిమ్మట రాష్ట్రపతి ముద్ర వేసిన తర్వాత అనుమతి ఇచ్చిన పిమ్మట గెజిట్లో అది ముద్రిస్తారు, ప్రకటిస్తారు. అప్పటి నుంచి అది అమల్లోకి వస్తుంది. ఉదాహరణకు 2014లో తర్వాత వచ్చిన జిఎస్టి బిల్లు అంటే చూడండి, రాష్ట్రము ఏర్పాటు చేయడం సింపులే కానీ రాష్ట్రాల యొక్క హక్కుల విషయంలో మార్చడం మాత్రం చాలా సింపుల్గా కాకుండా కొంత రిజిడ్గా ఉంది.
ఇది ఉదాహరణకు జిఎస్టి కావచ్చును. అట్లాగే రాష్ట్రాల యొక్క హక్కులను కనుక కేంద్రం తీసుకోవాలి అని అనుకుంటే ఇలాంటి కాంప్లికేటెడ్ పద్ధతిని రాజ్యాంగము అనుసరిస్తుంది. నేను పైన చెప్పినట్టుగా 368వ షెడ్యూల్లో ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పడము జరిగింది. ఇక మూడో పద్ధతి ఏంటంటే, లోక్సభలో రాజ్యసభలో సింపుల్ మెజారిటీతో ఆమోదించిన బిల్లు ఏదైనా ఉంటే అది రాజ్యసభలో కావచ్చు లేదా లోక్సభలో కావచ్చు, 50+1% హాజరైన సభ్యుల సంఖ్యలో సుమారుగా 400 మంది ఉన్నారనుకోండి లోక్సభలో హాజరైన వారిలో కనీసం 201 మంది, అట్లాగే రాజ్యసభలో 200 మంది హాజరయ్యారనుకోండి, దాంట్లో 100 + 1 101 సభ్యులు ఆమోదించిన పిమ్మట, అది లోక్సభలో కావచ్చు రాజ్యసభలో కావచ్చు, ఆమోదించిన పిమ్మట రాష్ట్రపతి ముద్ర వేసిన పిమ్మట ఈ బిల్లును రాష్ట్రాలలో కనీసము 50% మంది రాష్ట్రాలు, అంటే మనకు 28 రాష్ట్రాలు ఉన్నాయనుకోండి ఉదాహరణకు, దాంట్లో కనీసం 14 రాష్ట్రాలు ఆ రాష్ట్ర శాసనసభలు ఆ బిల్లును ఆమోదించిన పిమ్మట ఆ రాజ్యాంగ సవరణ రాష్ట్రపతి యొక్క ఆమోదముతో రాజ్యాంగ సవరణగా మారుతుంది, అప్పటి నుంచి అమల్లోకి వస్తుంది. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చడము కొన్ని విషయాల్లో సింపుల్గా ఉంటుంది, కొన్ని విషయాల్లో కాంప్లికేటెడ్గా ఉంటుంది, మరి కొన్ని విషయాలు మరింత కాంప్లికేటెడ్గా ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు భారతదేశంలో 105 సార్లు రాజ్యాంగ సవరణ జరిగింది. 2021లో ఆఖరిసారి రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. మొట్టమొదటి రాజ్యాంగ సవరణ రాజ్యాంగము అమల్లోకి వచ్చిన సంవత్సరం తర్వాత జరిగింది. అంటే 1950 జనవరి 26వ తారీఖున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. 1951లోనే మొట్టమొదటి రాజ్యాంగ సవరణ జరిగింది. అది ప్రాథమిక హక్కులకు కొన్ని పరిమితులను విధించడము ఆ రాజ్యాంగ సవరణ యొక్క ముఖ్యాంశము. అట్లాగే ఉదాహరణకు షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్లకు రాజ్యాంగంలో ఏమని పేర్కొన్నదంటే 10 సంవత్సరాల పాటు షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్లకు రిజర్వేషన్స్ వర్తిస్తాయి ఉద్యోగాల్లో, రాష్ట్ర శాసనసభల్లో, కేంద్ర పార్లమెంట్లో. కానీ ప్రతి 10 ఏళ్లకు ఒకసారి మనం మార్చుకుంటూ వస్తున్నాం. ఇది కూడా రాజ్యాంగ సవరణ ద్వారానే చేసుకుంటూ వస్తున్నాం. అట్లాగే అమెరికాతో పోల్చుకుంటే 27 సార్లే రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అట్లాగే బ్రిటన్లో అయితే లెక్కలేనన్ని సార్లు రాజ్యాంగ సవరణ చేసింది. ఈ రకంగా పూర్తిగా అమెరికా పద్ధతి కాకుండా, పూర్తిగా బ్రిటన్ పద్ధతి కాకుండా ఒక ప్రత్యేకమైన రాజ్యాంగ సవరణ విధానాన్ని భారతదేశం అనుసరిస్తూ ఉంది. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ నిజంగా మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. అట్లాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా కాపర్తి టీం మరింత మంచి కాంటెంట్ను మీకు ఇవ్వడానికి అవకాశము మీరు మాకు ఇచ్చిన వారు అవుతారు. జై హింద్.